Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలో ఉన్న గలిలీ సముద్రం ప్రక్కనే ఉన్న Capernaum పట్టణానికి వచ్చాం. ఇక్కడ యేసు ప్రభు వారి శిష్యుడైన పేతురు ఇల్లు ఉంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి పేతురు ఇల్లును చూసి వద్దాం. ఇదిగో ఇప్పుడు మనం Capernaum అనే పట్టణంలో ఉన్నాం. ఇది గలిలీ సముద్రం ప్రక్కనే ఉంటుంది. మ్యాప్లో చూడండి, ఇది గలిలీ సముద్రం, దాని ప్రక్కనే ఉన్న Capernaum. ఇదిగోండి ఇక్కడ ఫోటోలో కూడా చూపిస్తున్నాను, గలిలీ సముద్రం ప్రక్కనే ఉన్న Capernaum. Capernaum the town of Jesus అనే బోర్డు చూస్తున్నాం. ఎందుకు అని అంటే యేసు ప్రభువారు ఈ Capernaumలో అనేక అద్భుతాలు చేశారు. అంతేకాకుండా ఆయన తన పరిచర్యలో ఎక్కువ కాలం Capernaumలో నివసించారు. అందుకనే Capernaum the town of Jesus, యేసు ప్రభు వారి యొక్క పట్టణమైన Capernaum అనే బోర్డును ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఈ Capernaum పట్టణంలో ఉన్న పేతురు ఇంటిని చూద్దాం. ఇక్కడ హోలీ ప్లేస్ అనే బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ ఏం చేయకూడదు అని ఇక్కడ పెట్టారు. ఇక్కడ మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని శిథిలమైపోయిన ఇళ్ళు అంటే రాళ్లు కనిపిస్తున్నాయి. అంటే అప్పట్లో ఈ Capernaum పట్టణం చాలా గొప్ప పట్టణంగా ఉన్నట్లుగా మనం బైబిల్లో చదువుతాం. అప్పటి ఇళ్ల శిథిలాలు ఇక్కడ ఉన్నాయి. ఆ పైన ఆ రాళ్ళు కనబడుతున్నాయి చూసారా? ఆ అప్పటి స్తంభాలు, రాళ్లను వాటిని జాగ్రత్తగా ఇలా ఉంచారు. ఇక్కడ చూడండి, సెయింట్ పీటర్స్ హౌస్ అనే బోర్డు చూస్తున్నాం. క్రింద సినగోగు అనే బోర్డు కూడా చూస్తున్నాం. అంటే మన వెనక కనిపించేది పేతురు గారి ఇంటి పైన కట్టబడిన చర్చ్. ఇక్కడే సినగోగు ఉందని కూడా చెప్తున్నారు. ఇదిగో చూడండి, ఇదే పేతురు ఇల్లు. యేసు ప్రభు వారి శిష్యులలో ఒకడైన పేతురు ఇల్లు ఇది. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యేసు ప్రభువారు పేతురు ఇంటిలోనికి వెళ్ళి జ్వరంతో ఉన్న అతని అత్తను చూచి చెయ్యి ముట్టగానే ఆమెకున్న జ్వరం ఆమెను విడిచింది అని మనం బైబిల్లో చదువుతాం కదా. అంటే పేతురు ఇల్లు Capernaumలో ఉంది అని బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఆ ఇల్లే ఇది, పేతురు ఇల్లు ఇది. ఈ శిథిలమైపోయిన ఈ ఇంటిని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒకటో శతాబ్దంలో గుర్తించబడింది. నాలుగో శతాబ్దంలో అంటే మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల ఇరవై ఏడు సంవత్సరాల మధ్య కాలంలో రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ తల్లి హెలీనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అనేక పరిశుద్ధ ప్రదేశాలలో అంటే యేసు ప్రభువారు ఎక్కడెక్కడ అద్భుతాలు చేశారో ఆ ప్రతి స్థలంలో ఒక చర్చిని నిర్మించినప్పుడు ఆవిడ ఇక్కడికి కూడా వచ్చి ఒక చర్చిని నిర్మించారు. అయితే ఆ చర్చి శిథిలమైపోయింది. తర్వాత పేతురు ఇంటిని అలాగే ఉంచి దానిపైన ఒక చర్చిని కట్టారు. తర్వాత మనం పైకెళ్ళి చర్చిని చూద్దాం. ఇదిగో ఇదే గుమ్మం. ఈ గుమ్మంలోంచే యేసు ప్రభువారు లోపలికి వెళ్ళి పేతురు అత్తను స్వస్థపరిచారు. చాలా జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత, కొన్ని పరిశోధనలు చేసిన తర్వాతే అది ఏంటి అనేది పురావస్తు అధికారులు చెప్తారు. ఆ విధంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది పేతురు గారి ఇల్లు అని. కాబట్టి ఇప్పుడు మనం పేతురు ఇంటిని చూస్తున్నాం.
ఇదిగో ఈ గుమ్మంలోంచే ఆయన యేసుప్రభు వారు లోపలికి వెళ్ళి పేతురు గారి అత్తను స్వస్థపరిచి వచ్చారు. అయితే లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు. అవకాశం ఉంటే కనుక నేను ఖచ్చితంగా లోపలికి కూడా వెళ్ళి మీకు చూపించేవాడిని. అయినా బయట నుంచే మొత్తం మనకు కనబడుతూ ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక బోర్డు కనబడుతుంది. అంటే ఈ బోర్డు మొత్తంలో ఈ Capernaum పట్టణం ఎలా ఉండేదో ఇక్కడ మ్యాప్ చూపిస్తున్నారు. శిథిలమైపోయిన ఇల్లు మొత్తం పైనుంచి వాళ్ళు తీసిన ఈ ఫోటో ద్వారా ఇక్కడ మ్యాప్ను తయారు చేసి మనకు చూపిస్తున్నారు. ఇది ఈ విధంగా Capernaum చుట్టూరు అనేక ఇళ్ళుండయి. ఎక్కడైనా సరే మనుషులు ఎక్కువగా ఉన్న ప్రదేశంలోనే కదా సమాజ మందిరం ఉండేది. కాబట్టి ఆ సమాజ మందిరం చుట్టూ ఉన్న ఇళ్లను, ఇది Capernaum అనేది పట్టణం అని మనకి తెలుస్తుంది. ఆ కాలంలో చాలా గొప్ప పట్టణం ఇది. ఈ పట్టణంలోనే యేసు ప్రభు వారు ఎక్కువ కాలం ఉన్నారు. ఇదిగో పేతురు ఇంటిని పైనుంచి మనం ఇలా చూస్తున్నాం. అంటే ఆ రోజుల్లో తీసిన ఫోటో ఇది. ఇక్కడ మొత్తం Capernaum పట్టణం మొత్తం ఎలా ఉండేదో, అంటే అప్పట్లో ఎలా ఉండేదో ఇక్కడ మ్యాప్ వేసి దాని గురించి పూర్తిగా వివరిస్తున్నారు. ఇదిగో మనం చూసేది సమాజ మందిరం. ఈ సమాజ మందిరం గురించి నేను ఇంతకు ముందే మీకు వీడియో చూపించాను. లోపలికి వెళ్ళి సమాజ మందిరం ఎలా ఉంది ఏంటి అనేది పూర్తి వివరాలు మీకు తెలియచేశాను. యేసు ప్రభు వారు ఇక్కడ చేసిన అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. ఈ Capernaum పట్టణంలో యేసు ప్రభు వారు చాలా చాలా అద్భుతాలు చేశారు. ఆయన కోసం వందలాది మంది రోగులు, దెయ్యం పట్టిన వాళ్ళు అనేక మంది ఇక్కడికి వచ్చి ప్రతిరోజు ఆయన కోసం ఎదురు చూసేవాళ్ళు. ఆయన ఇక్కడ ఉంటే వాళ్ళని స్వస్థపరిచేవాడు. ఒకవేళ ఆయన ఇక్కడి నుంచి ఏదైనా వేరే ఊరు వెళ్తే కనుక ఆయన వచ్చే వరకు ఇక్కడే ఎదురు చూసేవాళ్ళు. ఇదిగో అంటే ఇప్పుడు ఉన్న ఈ సమాజ మందిరం అప్పటిదే కాదు, యేసు ప్రభు వారి కాలంలో ఉన్న సమాజ మందిరం పడిపోయింది. ఆ తర్వాత దానిపైన సరిగ్గా అదే పునాదుల మీద నిర్మించిన సమాజ మందిరం ఇది. దీని క్రింద అప్పటి సమాజ మందిరం అసలైన పునాదులు ఇంకా ఉన్నాయి. ఈ సమాజ మందిరాన్ని మీరు చూడకపోతే కనుక మన ఛానల్లో ఆ వీడియో ఉంది, మీరు చూడండి. ఇదిగో చూడండి, సమాజ మందిరం ప్రక్కనే ఉన్న అనేక శిథిలమైపోయిన రాళ్లు కనబడతా ఉన్నాయి. అప్పట్లో ఇక్కడ చాలా ఇళ్ళుండే అనమాట. అంటే జనాలు ఉన్న, అంటే ఎక్కువ మంది మనుషులు ఉన్న వాళ్ళ ఇళ్ల మధ్యలో సమాజ మందిరం ఉంది. ఇప్పుడు మన చర్చిలు ఉన్నాయనుకోండి, మన చర్చిని ఎక్కడ కట్టుకుంటాం? మనుషులున్న చోటే కదా. అందుకనే వీళ్ళు కూడా సమాజ మందిరాన్ని ఇక్కడే కట్టుకున్నారు. ఈ సమాజ మందిరంలో వాళ్ళు దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. యేసు ప్రభు వారు ఈ సమాజ మందిరంలో అనేక సార్లు ఆయన బోధనలు చేశారు. ఇది చాలా పెద్ద పట్టణం అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఒకటి రెండు ఇళ్ళు కాదు, చాలా ఇళ్ళు ఉన్నాయి. ఇవన్నీ శిథిలమైపోయి కేవలం రాళ్ళు మాత్రమే మిగిలాయి. మొత్తానికి ఇక్కడ ఇది చాలా పెద్ద పట్టణం అని అర్థమవుతుంది. చాలా ఇళ్ళు ఉన్నాయి. ఇవన్నీ తిరిగి వీడియో తీయాలంటే మనకు టైం సరిపోదు. టూర్కు వచ్చినప్పుడు కేవలం ఒక్కొక్క ప్రదేశంలో ఒక అరగంట లేదంటే పావు గంట మాత్రమే టైం ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం రెండు మూడు ప్లేసులు ఉన్నాయి కాబట్టి చూడడానికి ఇక్కడ కొద్దిగా టైం ఎక్కువ దొరికింది. అందుకని నేను మొత్తం వీడియో మీకు తీసి ఇలా చూపిస్తున్నాను. ఆ వెనక ఒక కాంపౌండ్ వాల్ కనబడుతుంది, అక్కడ గేట్ కూడా ఉంది. ఇక చూడండి, మొత్తం ఈ ఈ రాళ్ళన్నీ ఆ రోజుల్లో మనుషులు నివసించిన ఇళ్ళు అనమాట. ఇక్కడ కొన్ని స్తంభాలు, కొన్ని రాళ్ళు కనబడతా ఉన్నాయి. ఇదిగోండి, పేతురు ఇంటిని కొంచెం దూరం నుంచి చూస్తున్నాం. ఈ పేతురు ఇంటి పైన కట్టిన చర్చిని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ పేతురు ఇల్లు అష్టభుజాకారంలో ఉంది, అంటే ఎనిమిది పలకలుగా ఆ విధంగా ఉంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చర్చి లోపల ఎలా ఉంది అనేది చూద్దాం. అంటే పేతురు ఇంటి పైన కట్టిన చర్చ్ లోపలికి వచ్చాం. ఇదిగో లోపల ఈ విధమైన స్టాచ్యూస్ ఉన్నాయి. అంటే యేసు ప్రభు వారు ఇక్కడ ఎన్ని అద్భుతాలు చేశారో అన్ని అద్భుతాల్లో కొన్నిటిని మాత్రం ఇక్కడ పైన స్టాచ్యూస్ లాగా కొన్నిటిని ఈ విధంగా ఇక్కడ చూపిస్తా ఉన్నారు. ఇదిగో ఇది ఒక చర్చి, పేతురు ఇంటి పైన కట్టిన చర్చ్ అన్నమాట. ఈ చర్చి లోపల మధ్యలో కొంత భాగాన్ని విడిచిపెట్టేశారు. ఇదిగో ఈ చర్చి లోపల మేము నిలబడి వీడియో ఫోటోలు తీయించుకుంటున్నాం. ఈ చర్చి మధ్యలో మీరు ఒక ప్లేస్ ఖాళీగా చూస్తారు. అదేంటంటే మనం పైనుంచి పేతురు ఇంటిని చూసే విధంగా ఈ విధంగా ఇలా ఉంచారు, అద్దాలతో బిగించి ఉంచారు. ఇదిగో ఈ చర్చి ఈ విధంగా ఉంది. ఇక్కడ కూడా ఇదిగో చూడండి ఎలా కనబడుతుందో. కింద ఉన్న ఆ పేతురు ఇల్లు మొత్తం మనం పైనుంచి క్లియర్గా చూసే విధంగా ఈ విధంగా అద్దాలతో బిగించి ఇలా ఉంచారు. మనం లోపలికి వెళ్ళి చూడలేం కాబట్టి ఎవరన్నా లోపలికి వెళ్తే అక్కడున్న రాళ్ళు, అక్కడున్న మట్టి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అందుకని ఎవరిని లోపలికి వెళ్ళలేకుండా పైనుంచి మీరు క్లియర్గా చూడండి అని ఈ విధంగా అద్దాలు బిగించి చూపిస్తున్నారు. ఈ ఖాళీ స్థలం అంతా అంటే పేతురు ఇల్లు ఎంత ఉందో అంత ఖాళీ ఇలా ఉంచి పైన కట్టిన చర్చ్ ఇది. ఈ చర్చిలో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దేవుణ్ణి ప్రార్థించుకుని వెళ్తారు. ఎందుకంటే యేసు ప్రభు వారే స్వయంగా పేతురు ఇంట్లోకి వచ్చారని మన బైబిల్లో చదువుతాం. ఇదిగో చూడండి, ఇక్కడ కొన్ని రకాల చిత్రాలు, అంటే యాయీరు ఇంట్లో యేసు ప్రభు వారు ఒక పాపను లేపినట్లుగా, చనిపోయిన ఒక పాపను లేపినట్లుగా ఉన్న చిత్రం. యేసు ప్రభు వారు ఇక్కడ ఎన్ని అద్భుతాలు చేశారో అన్ని అద్భుతాలలో కొన్నింటిని ఈ విధంగా ఇక్కడ తయారు చేసి మనకి ప్రక్కన ఇలా పెట్టి చూపిస్తా ఉన్నారు. ఈ చర్చ్ మొత్తాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ మేమందరం మోకరించి భక్తితో దేవుణ్ణి ప్రార్థించుకుని వెళ్ళాం. ఇక్కడ ఇది కూడా ఆర్సెం సంఘం వారి ఆధ్వర్యంలోనే నడుస్తున్న చర్చ్ ఇది.
అంటే ఇజ్రాయెల్ దేశంలో ప్రతి చోట కట్టబడిన చర్చిల్లో అన్నిట్లోనూ ఆర్సిఎం సంఘం వారే ప్రార్థనలు జరుపుతూ ఉంటారు. వారి ఆధ్వర్యంలోనే ఉన్నాయి. ఈ చర్చ్ మొత్తం ఈ విధంగా ఉంది. ఇజ్రాయెల్ దేశానికి టూర్కు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రదేశానికి రాకుండా వెళ్ళరు. బైబిల్లో జరిగిన సంఘటనల గురించి అనేక ప్రాంతాలను గుర్తించారు. ఆ గుర్తించిన ప్రతి ప్రాంతానికి ఇజ్రాయెల్ టూర్కు వచ్చిన వాళ్ళు వెళ్తారు. మీరు ఏ టూర్కి వచ్చినా, అంటే జనరల్ టూర్కి వచ్చినా సరే ఈ ప్లేస్ని మాత్రం ఖచ్చితంగా చూపిస్తారు. ఇక్కడ ఇజ్రాయెల్ దేశంలో చూడడానికి చాలా ప్లేసులు ఉన్నాయి, కానీ అవన్నీ చూడడానికి మనకి సమయం సరిపోదు కాబట్టి ముఖ్యమైన ప్రదేశాలకు మాత్రమే టూర్లో వచ్చిన వాళ్ళందరినీ తీసుకెళ్తారు. ఇక మిగిలిన అన్ని ప్రాంతాలు చూడాలంటే కనుక మనం స్పెషల్ టూర్లో రావాలి, ఒక ఇజ్రాయెల్ దేశం మాత్రమే చూడడానికి రావాలి, లేదా ఎక్కువ రోజులు టూర్లో గడపడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకుని రావాలి. నేను అలా అన్ని ప్రదేశాలు చూశాను. ఇక చూడని ప్రదేశాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ ప్రదేశాలు కూడా చూడాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. దయచేసి నా కోసం కూడా ప్రార్థన చేయండి. యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలన్నింటినీ ఇక్కడ చూపిస్తున్నారు. పైనుంచి మనం చూస్తున్నాం గలిలీ సముద్రం మొత్తం ఇక్కడి నుంచి మనకు కనబడుతోంది. ఈ శిథిలమైపోయిన ఆనాటి Capernaum పట్టణం, ఇదిగో ప్రక్కన ఉన్న మరొక చర్చ్ కూడా మనకు కనబడుతూ ఉంది. ఈ గలిలీ సముద్రం ప్రక్కనే యేసు ప్రభు వారు అనేక అద్భుతాలు చేసిన ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రతి ప్రదేశంలోనూ చర్చిలను కట్టారు. ఈ పైనుంచి Capernaum పట్టణాన్ని, ఆనాటి శిథిలమైపోయిన పట్టణాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ ప్రస్తుతం ఎవరూ ఉండటం లేదు. ఇదిగో ఇక్కడ ఒక చిత్రాన్ని చూస్తున్నాం. యేసు ప్రభు వారు ఒక వ్యక్తిని స్వస్థపరిచిన అక్కడ అది ఏంటి అనేది రాయబడి ఉంది. ఇక్కడ ఉన్న ఈ అక్షరాల్లో జీసస్ అనేది తప్ప మిగిలింది మనకేమీ అర్థం అవటం లేదు. చర్చిని మొత్తం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడికి మాతో పాటు ఇంకొక రెండు మూడు గ్రూపులు వారు వచ్చారు. వీళ్ళు ఫారినర్స్, బహుశా వీళ్ళు ఏ దేశం వాళ్ళు మనకు తెలియదు. ఇక్కడ మనం వాళ్ళతో మాట్లాడడానికి కూడా టైం ఉండదు. కేవలం మనం వెళ్ళటం, ఆ ప్రాంతంలో ఏం జరిగిందో దాని గురించి బైబిల్లో చదువుకోవడం, అక్కడ ప్రార్థన చేసుకోవడం, ఆ ప్రదేశాన్ని మొత్తం వీడియో ఫోటోలు తీసుకోవడం, వెళ్ళిపోవడం అంతే. మీకోసం ఈ ప్రాంతాలన్నింటినీ వీడియోలు చిత్రీకరించి చూపిస్తున్నాను. ఇక్కడ పేతురు గారి స్టాచ్యూని చూస్తున్నాం. ఇది పేతురు గారి సొంత ఊరు కాబట్టి, Capernaum పేతురు గారి సొంత ఊరు, ఆయన ఇల్లు ఇక్కడే ఉంది కాబట్టి ఆయన స్టాచ్యూని ఇక్కడ తయారు చేసి పెట్టారు. పేతురు గారి స్టాచ్యూ వెనక గలిలీ సముద్రాన్ని మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు ఎక్కువగా ఈ సముద్రంలో తిరిగారు. మేము కూడా ఇక్కడ కూర్చుని ఒక ఫోటో తీయించుకున్నాం. యేసు ప్రభు వారు ఈ గలిలీ సముద్రంలోనే పడవపై ప్రయాణిస్తూ అనేక పట్టణాలకు వెళ్ళి ఆయన సువార్త పరిచర్యం చేసి ఎంతో మందికి అద్భుతాలు చేసి ఎంతో మందిని స్వస్థపరిచి దయ్యం పట్టిన వాళ్ళకి దయ్యం నుండి విడుదల చేశారు.
ఇదిగో పైనుంచి చూస్తున్నాం, ఇదిగో ఇలా ఉంటదన్నమాట. అంటే గలిలీ సముద్రం ప్రక్కనే ఉన్న ఈ Capernaum ఆనాటి పట్టణం, అలాగే పేతురు గారి ఇల్లు, పేతురు గారి ఇంటిపై నిర్మించిన చర్చ్, ఇక్కడ నిర్మించిన సమాజ మందిరం, వీటి మొత్తాన్ని మనం పైనుంచి చూస్తున్నాం. ప్రక్కనే గలిలీ సముద్రం కనబడుతుంది, ఆ ప్రక్కనే పేతురు గారి స్టాచ్యూ కనబడుతుంది. ఈ పక్కన ఇదిగోండి ఒక ఆవిడ ఫారినర్, ఒక ముసలావిడ, తను కూడా ఇక్కడ ఫోటో తీయించుకోవడానికి మమ్మల్ని తీయమని అడిగింది. మేము ఆవిడ కూడా ఫోటో తీసాం. ఇది ఆవిడ నేను వీడియో తీశాను. ఇక్కడ మేమందరం కలిసి కూర్చుని, అంటే మా గ్రూప్లో మేము ఎంతమంది వచ్చామో మేమందరం ఇక్కడ కూర్చుని ఈ Capernaum గురించి బైబిల్లో ఏమని వ్రాయబడిందో, ఈ Capernaumలో యేసు ప్రభు వారు ఎన్ని అద్భుతాలు చేశారో వాటన్నిటినీ మేము స్మరిస్తూ మేము ఇక్కడ ప్రార్థన చేసుకున్నాం, పాటలు పాడి దేవుణ్ణి స్తుతించాం. ఇక్కడ కూర్చుని మేము కూడా ఒకసారి దేవుణ్ణి స్మరించుకున్నాం, మేము కూడా దేవుణ్ణి స్తుతించాం, దేవుణ్ణి ప్రార్థించాం. ఇలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పాం. ఇంకా ఈ ఇజ్రాయెల్ దేశంలో టూర్కి రావాలని అనేక మంది కోరుకునేవారు ఉన్నారు. వాళ్ళందరూ డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు కూడా ఇక్కడికి రావాలని, ఈ ప్రాంతాలు చూడాలని ఆశపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆయన చిత్తమైనప్పుడు వారికి అవకాశం ఇస్తారు. ఈ వీడియోలు చూస్తున్న మీలో కొందరు తప్పకుండా మీరు కూడా ఈ ప్రదేశాలకి ఏదో ఒక రోజు వచ్చి చూస్తారని నేను కూడా నమ్ముతున్నాను. మీకోసం నేను ప్రార్థిస్తున్నాను. కొంతమంది మీ అవసరాల కోసం మమ్మల్ని ప్రార్థన చేయమని అడుగుతున్నారు. వారందరి కోసం మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. దయచేసి మీరు మా కోసం కూడా ప్రార్థన చేయండి. నేను ఎలాంటి టూర్లకి ఇంకా వెళ్తేనే, ఇంకా అనేక ప్రదేశాలు చూస్తేనే మీకు ఆ ప్రాంతాలన్నీ చూపించగలుగుతాను. ఒక ప్రక్క నుండి నేను సమాజ మందిరాన్ని చూపిస్తున్నాను. అంటే ఈ సమాజ మందిరం అప్పట్లో పడిపోయిన సమాజ మందిరం పైన నిర్మించబడింది. కింద అప్పటి సమాజ మందిరం పునాదులు ఉన్నాయి. ఇది సమాజ మందిరం. ఇక్కడ బోర్డు కూడా కనపడుద్ది. ఆ బోర్డును కూడా నేను మీకు చూపిస్తాను. ఆనాటి సమాజ మందిరం పునాదుల పైన నిర్మించబడిన సమాజ మందిరం ఇది. ఇది ఇక్కడ చూస్తే కొన్ని నీళ్ల తొట్లు కనబడుతున్నాయి కదా, అంటే ఆ రోజుల్లో Capernaum పట్టణంలో నివసించిన వారు వాడిన నీళ్ల తొట్లు అనమాట ఇవి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంకొక తొట్టి కనబడుతుంది, నీళ్ల తొట్టి. ఒకే రాతిలో తొలిచిన నీళ్ల తొట్లు ఇవి. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇదిగో చూడండి, కొన్ని రాళ్లను పైన పెట్టేలా చూపిస్తున్నారు. ఇది సమాజ మందిరంలో, అప్పటి సమాజ మందిరంలో, అంటే యేసు ప్రభు వారు కాలంకి చెందిన సమాజ మందిరంలో విరిగిపోయిన రాళ్లను ఇక్కడ ఇలా పెట్టి ఉంచారు. మనం Capernaum పట్టణంలో పేతురు ఇంటిని చూడడం పూర్తయింది. ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ ఒక బెంచ్ మీద ఎవరో పడుకున్నట్లుగా ఒక స్టాచ్యూని తయారు చేసి పెట్టారు. ఇది ఎందుకు ఇలా పెట్టారో నాకు అర్థం కాలేదు. దీని గురించి అడిగితే ఎవరో చెప్పలేదు నాకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు Capernaum పట్టణానికి వచ్చి ఆ Capernaum పట్టణంలో పేతురు ఇంటిని చూసాం, సమాజ మందిరాన్ని బయట నుంచి చూసాం. మనం ఇలా చూడవలసిన ప్రదేశాలు ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటిని నేను మీకు చూపిస్తూనే ఉంటాను. దయచేసి మన ఛానల్లోని వీడియోలు మీరు చూస్తూ కనీసం కొందరికైనా మీరు షేర్ చేయండి, మన వీడియోలు లైక్ చేయండి, మా కోసం దయచేసి ప్రార్థించండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Praise the lord. Me brother Benhur babu.